హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Manasa. Welcome to my channel Cooking Life. ఈరోజు ఎంతో హెల్దీ అయిన మిల్లెట్ దోశని ఈజీగా ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ Millet dosa షుగర్ కంట్రోల్లో ఉండడానికి మరియు బరువు తగ్గించుకోవాలి అనుకునే వారికి ఎంతో ఉపయోగపడుతుంది.
నేను చెప్పే కొలతలతో దోస పిండిని ప్రిపేర్ చేసుకుంటే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి.
అందుకోసం ముందుగా ఒక బౌల్లో 1.5 గ్లాసుల మినప్పప్పు, ఒక గ్లాస్ రాగులు, ఒక గ్లాస్ సజ్జలు, ఒక గ్లాస్ జొన్నలు. నేను తెల్ల జొన్నలు యూజ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ బ్రౌన్ రైస్, మీరు కావాలనుకుంటే వైట్ రైస్ కూడా యూజ్ చేయొచ్చు. ఒక గ్లాస్ పెసళ్ళు, ఒక గ్లాస్ కొర్రలు, ఒక గ్లాస్ సామలు, ఒక గ్లాస్ క్వినోవా, ఒక గ్లాస్ వరిగలు, ఒక గ్లాస్ అరికెలు, మరొక గ్లాస్ బాదం పప్పు. ఇది పూర్తిగా ఆప్షనల్. చివరిగా 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్లెట్స్ని వాటర్ పోసుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మిల్లెట్స్ మునిగేదాకా వాటర్ పోసుకోవాలి. మూత పెట్టి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ దాదాపు 10-12 గంటల వరకు నానబెట్టుకున్నాను. ఈ మిల్లెట్స్ని మళ్ళీ మార్నింగ్ ఒకసారి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో ఇలా మెత్తగా వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకొని దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండిని పులియబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, వెంటనే పోసుకున్నా బాగానే ఉంటాయి. ఈ దోశ పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3 రోజుల వరకు నిల్వ ఉంటుంది. దోశలు వేసుకోవడానికి కావలసినంత పిండిని వేరొక బౌల్లోకి తీసుకొని పిండిని మరీ గట్టిగా పలుచగా కాకుండా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా పిండిని బాగా కలుపుకోవాలి. చూసారుగా, మన Millet dosa బ్యాటర్ రెడీ అయిపోయింది.
ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్లో వాటర్ పోసుకొని మరిగించి అందులో 100 గ్రామ్స్ పన్నీర్ని వేసి 2 నిమిషాల పాటు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు స్టవ్ పై దోశ పెనం పెట్టి పెనం కాస్త హీట్ అయ్యాక కొద్దిగా దోశ పిండి వేసి ఇలా రౌండ్గా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. ఈ పిండితో ఎగ్ దోశ కానీ, ఆనియన్ దోశ కానీ, పన్నీర్ దోశ కానీ ఏది కావాలంటే అది వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్కి మారుస్తూ రెండు వైపులా కాల్చుకోవాలి. దోశ కాస్త కాలాక ఒక టీ స్పూన్ ఆయిల్ని కానీ, బటర్ని కానీ, గీని కానీ ఇలా మొత్తం వేసుకోవాలి. ఇక్కడ నేను గీని యూస్ చేస్తున్నా. తర్వాత ఒక టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ సాస్ని దోశపై వేసుకొని ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఎగ్ని కొట్టి దోశపై పోసుకొని దాన్ని కూడా ఇలా ఈక్వల్గా దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి.
ఒక నిమిషం పాటు దోశ కాలాక సైడ్స్కి గరిటెతో చుట్టూరా లేపుతూ దోశను తిప్పేయండి. ఇలా తిప్పుకున్నాక దోశను మరో నిమిషం కాలాక మళ్ళీ తిప్పేయండి. ఇలాంటి రంధ్రాలు కలిగినటువంటి గరిటెని తీసుకొని ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ని తురుముకోవాలి.
ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. దానితో పాటుగా కొత్తిమీర తరుగును కూడా వేసుకొని కాసేపు వేడి చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Millet dosa రెడీ అవుతుంది. ఈ ఒక్క దోశతో మన బ్రేక్ఫాస్ట్ని హెల్తీగా ముగించుకోవచ్చు. దీన్ని పల్లీ చట్నీతో కానీ, చికెన్ కర్రీతో కానీ ఎలా తిన్నా టేస్టీగా ఉంటుంది. చూసారుగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి Millet dosa తయారీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.